Hi cuties, welcome back to our YouTube channel Zarina Naidu vlogs. అయితే మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే please make sure to subscribe to my channel. Rajasthan వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట మా వారు బయటకు తీసుకురావడం. అంటే బయటకంటే చిన్న చిన్న పనుల మీద వెళ్ళాం, కానీ ఇట్లాగా బయటకు తీసుకొచ్చి తిప్పడం అంటే లాంగ్ అనమాట ఇది. ఈ లాంగ్ ప్లేస్కి ఇప్పుడే రావడం, టైం దొరికినప్పుడే ఇట్లా అన్ని ప్లేస్లు తిరిగేద్దాం అనేసి ఈరోజు రావడం అయితే జరిగింది. ఇదైతే 2 డేస్ బ్యాక్ అనమాట మేము వెళ్ళింది. వీడియో అనేది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఇది రాజస్థాన్లో సొంతంగా వాళ్ళు అప్పుడే అప్పుడు తయారు చేసి ఓ పక్కన తయారు చేస్తున్నారు, ఓ పక్కన ఇక్కడ సేల్ చేస్తున్నారు అనమాట. ఎందుకో చూడాలనిపించింది. మన సైడ్ కూడా దొరుకుతాయి ఇవన్నీ, కాకపోతే ఇక్కడ ప్రోడక్ట్ అనేది ఇక్కడే తయారు చేసి పక్కనే పెడుతున్నారు కదా, అందుకే కొంచెం చూడాలనిపించి వెళ్ళాము. ఎంతైనా రాజస్థాన్లో కొంచెం కుండల తయారీ ఎక్కువేనండి ఇక్కడ ఉన్న ఎండలకి వాటికి. అయితే ఇంత పెద్ద కార్పెట్ మేమేం చేసుకుంటాంలే అని చెప్పి స్కిప్ చేసేసాం. ఇక్కడ మేము వెళ్ళలేదు, లోపలికి చూడడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇంత కార్పెట్ మనం ఏం చేసుకుంటాం. ఓన్ హౌస్ అయితే ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకునే వాళ్ళమేమో, కానీ మనది ఓన్ హౌస్ కాదు కదా, అందుకే మేము అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. అయినా మాకు అవసరం లేదు కూడా అంత కార్పెట్తో. ఇక్కడ బుడ్డది ఏంటో బ్యాగులు చూపిస్తుంది మా హస్బెండ్కి. పాప ఎవరు పక్కన పాప అండి, మాకు తెలీదు. అయితే వాళ్ళ మమ్మీ చూస్తుంటే వాళ్ళ మమ్మీతో పాటు మాకు చూపిస్తుంది. ఈ బ్యాగ్ చూసారా, నాకైతే చాలా బాగా నచ్చింది. నాకైతే కొనిస్తారనుకున్నారు మా వారు, ఆయన ఎక్కడ కొనిచ్చేలా ఉన్నారు. నేను చూస్తుంటే నాతో పాటు వీడియో తీయడమే సరిపోయింది. తను పాపం నా చుట్టూరు తిరుగుకుంటా ఇంకా కొనిచ్చేంత ఐడియాలో కూడా ఆయన లేరు. ఆయనకి బ్యాగ్ నచ్చిందంట, చూస్తున్నారు కొందామా లేదా అని. నేనైతే వద్దనేసాను, ఎందుకంటే లాస్ట్ టైం అస్సాం వెళ్ళినప్పుడు అక్కడ లెదర్ బ్యాగ్స్ దొరికితే తీసుకొచ్చారనమాట. సేమ్ దీనిలాగే ఉంటుంది లెదర్ బ్యాగ్. దానికన్నా నాకు ఇది అంత హైలైట్గా ఏం అనిపించలేదు, అందుకే వద్దని చెప్పేశాను. బ్యాగ్స్ చూసారా ఎంత వెరైటీగా ఉన్నాయో. ఏ బ్యాగ్ అయినా సరే 200, 250 అన్నారు. అందుకే ఇంట్రెస్ట్ వచ్చి చూద్దామని వెళ్ళాం, కానీ నాకు ఎందుకో అవి జిప్స్ అవి అంత క్వాలిటీ అనిపించలేదు. చూడండి, ఇవన్నీ చిన్న పిల్లలకైతే భలే సెట్ అవుతాయి కదా. చిన్న చిన్న పిల్లల కోసం కూడా కలర్ కలర్ బ్యాగ్స్ పెట్టారు, పిల్లలు అట్రాక్ట్ అవ్వాలని చెప్పి. మా రీతు ఏ బ్యాగ్ కొనుక్కోవాలి, ఏ బ్యాగ్ చూసుకోవాలని దాని పనిలో అది ఉంది, మా పనిలో మేమున్నాము. కొనుక్కుందామని వెళ్ళి వెనక్కి వచ్చేసి మీరు కూడా మాలాగా ఎప్పుడైనా చేశారా? చేసుంటే కామెంట్ చేయండి. అట్లాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వ్యూస్ అయితే మంచిగా వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్స్ మాత్రం రావట్లేదు. Please subscribe to my channel. ఇక్కడ జెంట్స్ బ్యాగ్, లేడీస్ బ్యాగ్ కూడా అమ్మేస్తున్నారు. ట్రావెల్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ లెదర్తో తయారు చేస్తారంట. క్యూట్గా ఉన్నాయి కదా, నాకు బాగా నచ్చాయి. కానీ కొనుక్కుందామంటేనే కొంచెం ఆలోచించాను. మా రీతు అయితే ఒక్క దగ్గర నిలబడట్లేదండి, వెళ్ళిపోతుంది అటు ఇటు అటు ఇటు. మా మిక్కీ అయితే మరీను జాయింట్ వీల్ ఎక్కుతాడంట వాడు. అది చూస్తేనే నాకు కళ్ళు తిరుగుతున్నాయంటే వీళ్ళే మేము ఎక్కుతామని చెప్పేసి అల్లరి చేస్తున్నారు. సరే అని ఇప్పిస్తానులే ఎక్కిస్తానులే అంటే అప్పుడు ఊరుకున్నారు. ఈ సెట్ చూసారా, టాపు ప్యాంటు 350 అంట. ఇదే ఆన్లైన్లో అయితే 500 చూపిస్తారు. ఇది 150 అంట. టాప్స్ చాలా రీజనబుల్గానే ఉన్నాయి, కానీ క్లాత్ కొంచెం పలచగా ఉందని మేము నెగ్లెక్ట్ చేసేసాము. ఇది 6x6 beds, అది ప్రాపర్గా కప్పుకోవడానికి సెట్ అవుతుంది ఫ్యామిలీకి అని చెప్పి చూసాము. ఇదైతే ఒక 3 సెట్ 1200 చెప్పారు. తీసుకున్నాం, బాగున్నాయి కదా అని చెప్పి. ఈ లోపల మా మిక్కీ దేవుడు కనిపిస్తే చాలు దండాలు పెట్టేస్తాడు వాడు. దేవుడు పిచ్చోడు, వాడికి దేవుళ్ళు అంటే ఎందుకో అంత ఇష్టం, ఇష్టపడతాడు. కానీ వెంకన్న స్వామి అంటే ఇంకా బాగా ఇష్టపడతాడు వాడు. శివుడన్నా వెంకన్న స్వామి అన్న వాడి ఫేవరెట్ గాడ్ అనమాట. అయితే దేవుడు ఫోటో కనిపించినా చాలు అట్లా దండాలు పెట్టేస్తుంటాడు. మహాభక్తుడు మా వాడు. అదిగోండి మళ్ళీ చూపిస్తున్నాడు చూసారా, వాడు ఎక్కేస్తాడంట. మన సైడ్ అయితే తిరునాళ్ళు జరుగుతాయి కదా, అక్కడ ఫుడ్ కోర్ట్లు పెడతారు, కానీ కొంచెం రష్గా ఉంటుంది, అంత హైజీనిక్గా నీట్గా అనిపించదు నాకు. చూడండి ఎంత ఖాళీగా ఉందో, పీస్ఫుల్గా ఉంది, అట్లాగే బాగుంది కూడా, నీట్గా అంబియన్స్ అంతా నచ్చింది. ఇక్కడైతే చాక్లెట్స్ అంట ఇవన్నీ చెప్పేసి, క్యాండీస్ పిల్లలు తినటానికి, సోపు, అట్లానే ఏంటో మా చిన్నప్పుడు బల్లిగుడ్లు అనేవాళ్ళం వాటిని, అవి కూడా అమ్మేస్తున్నారు. ఇక్కడైతే మిక్కీ రీతు ఏవో బొమ్మలు కొనుక్కుంటున్నారు, వాళ్ళకి నచ్చినవి వాళ్ళ డాడీకి చెప్పారు, ఇప్పిస్తున్నారు. పచ్చళ్ళు కూడా అమ్మేస్తున్నారు. అయితే నా ఫేవరెట్ సెక్షన్ వచ్చేసింది. ఇది నా ఫేవరెట్ సెక్షన్. ఇది అయితే నాకు చాలా ఇష్టం. గాజులు, ఎక్కడికి వెళ్ళినా గాజులు తీసుకోవడం అయితే కన్ఫర్మ్ అనమాట. ఇవి 50 రూపీస్కి 4 బ్యాంగిల్స్ are 50 రూపీస్కి 2 బ్యాంగిల్స్, ఏదైనా సరే 50 రూపీస్ అంట. ఎందుకంటే గాజుల తయారీ అనేది ఇక్కడే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చాలా ఫేమస్ గాజుల తయారీ, చాలా బాగా చేస్తారు. ఓన్గా హ్యాండ్మేడ్ అనమాట ఇవి. అక్కడే పక్కన తయారు చేసి వెంటనే ఇక్కడికి తెచ్చి అమ్ముతారంట వీళ్ళంతా. చాలా బాగున్నాయి కదా, నేను చాలానే తీసుకున్నాను సెట్స్. ఈ లోపల 10 రూపీస్ సామాను అంటారు కదా, ఈ ఐటమ్ వచ్చి ఏదైనా పెర్ 10 అన్నారు. చాలా పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా పెట్టారు 10 రూపీస్కి. వెళ్ళి మాకు కావాల్సినవన్నీ తీసుకున్నాము. ఈ లోపల జాయింట్ వీల్ దగ్గరికి వెళ్ళిపోయారు మా వాళ్ళు. చూసారా, దీన్ని చూస్తేనే నాకు కళ్ళు తిరుగుతుంది. మా వాడు దీన్ని ఎక్కేస్తానని గోల్ చేసేస్తున్నాడు. వాడు వచ్చిన దగ్గర నుంచి కూడా వాడి గోల్ తట్టుకోలేకపోతున్నాం మేము. మీకు VIP pan కావాలా చెప్పండి, పార్సిల్ పంపించేస్తాను. వీడు చూడండి, ఆ జాయింట్ వీల్ ఎక్కితే ఇబ్బంది పడతాడని చెప్పి వీడికి ఇట్లాగా కార్ ఎక్కించేసామన్నమాట. కార్ ఎక్కిస్తే అయినా సైలెంట్ అవుతాడేమో, జాయింట్ వీల్ని అడిగాడేమో అనుకున్నాను. అయినా సరే ఫైనల్గా జాయింట్ వీల్ ఎక్కించమని అడిగాడు. ఎంతసేపు ఇది తిప్పినా సరే కూడా వాడు. మేము మోసపోయామన్నమాట. ఎందుకు మోసపోయాం అంటున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఫిష్ అక్వేరియం అని చెప్పేసి మమ్మల్ని ఇక్కడికి తీసుకెళ్లారు. ఫిష్ అక్వేరియం అని చెప్పి టికెట్లు కొనుక్కున్న తర్వాత లోపలికి వెళ్ళాక చెప్తున్నారు ఇది ఫిష్ అక్వేరియం కాదు, జమ్మూ అండ్ కాశ్మీర్ థీమ్లో ఇట్లాగా హై స్కూల్గా పెట్టామన్నమాట, ఇదే అండి అన్నారు. అంటే ఎంత మోసం చేశారో మమ్మల్ని. టికెట్లు తీసుకున్నప్పుడు మాకు మినిమం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
వచ్చిన పెళ్ళికి తప్పుతుందా అన్నట్టు మేము చచ్చినట్టు చూడాల్సి వచ్చింది. డబ్బులు పోయాయి. అందరం చాలా మట్టికి చాలా ఫీల్ అయిపోయామన్నమాట. అందరూ డిసప్పాయింట్ అయిపోయారు. డబ్బులు పెట్టి కొనుక్కుంటాకెళ్ళి ఫిష్ అని చెప్పి ఇక్కడికి వచ్చాక ఇలా అయ్యేసరికి ఎవరన్నా ఫీల్ అవుతారు కదా. నేనైతే చాలా ఫీల్ అయ్యాను. మా మిక్కీ అయితే అక్కడ కూల్గా ఉంది, బయట చాలా వేడిగా ఉందని చెప్పేసి లోపల కూల్ అయ్యేసరికి ఆడుకుంటున్నాడు వాడు మంచిగా. పోనీ పిల్లలైనా సంతోషించారులే అని చెప్పేసి ఇంకా సాటిస్ఫై అవ్వాల్సి వచ్చింది. లేదంటే మాకైతే ఏమాత్రం నచ్చలేదు. ఇదేనండి మొత్తం, దీనికి డబ్బులు వేస్ట్. Thanks for watching. Bye.